4 రోజులకే భారత్తో కాళ్ల బేరానికి వచ్చింది. ఒక్క రోజులోనే ఖతార్, సౌదీ కాళ్లపై పడి తాలిబన్లను ఆపాలని వేడుకుంది. కాల్పుల విరమణ అమల్లోకి వచ్చిన తర్వాత మాత్రం టూ ఫ్రంట్ వార్కు రెడీ అంటూ రెచ్చిపోతుంది. అవును, భారత్ ఆఫ్ఘనిస్తాన్తో ఒకేసారి యుద్ధానికి సిద్ధమంటోంది పాకిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్కు భారత్ పూర్తి మద్దతు ప్రకటించిన కొన్ని గంటల్లోనే టూ ఫ్రంట్ వార్ ప్రస్తావన చేసి రెచ్చిపోయింది. సరిహద్దు వెంట భారత్ డర్టీ గేమ్స్ ఆడేందుకు అవకాశాలున్నాయంటూ పాక్ రక్షణ మంత్రి నోటికొచ్చిన వ్యాఖ్యలు చేశాడు. భారత్ ఆఫ్ఘనిస్తాన్తో ఒకేసారి యుద్ధం చేసే వ్యూహాలు ఉన్నాయని ప్రకటించాడు. కానీ ఖ్వాజా ఆసిఫ్ ఏ ధైర్యంతో ఈ వ్యాఖ్యలు చేశాడు? ఘోర పరాజయాలు ఎదురవుతున్నా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం వెనుక పాక్ వ్యూహమేంటి? తాలిబన్లకు మోడీ సర్కార్ మద్దతివ్వడం పాకిస్తాన్ను భయపెడుతోందా? Let's watch.
Afghan భారత్ దోస్తీ ఉగ్రదేశం వెన్నులో వణుకు పుట్టిస్తోందా? భారత్ ఎప్పుడైనా తమపై దాడి చేయొచ్చని భయపడుతోందా? టూ ఫ్రంట్ వార్ వ్యాఖ్యల ద్వారా పాక్ ఏం చెప్పదలుచుకుంది? operation sindoor ఈ పేరు వింటే ఇప్పటికీ పాకిస్తాన్ పాలకులు నిద్రలో కూడా ఉలిక్కిపడతారు. పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కశ్మీర్లో సృష్టించిన విధ్వంసాన్ని గుర్తు చేసుకుంటేనే నిలువున వణికిపోతారు. ఉగ్ర శిబిరాలు, వైమానిక స్థావరాల్లో బ్రహ్మోస్ క్షిపణి బీభత్సం ఆ దేశ సైన్యం చెవుల్లో ఇప్పటికీ రీసౌండ్ ఇస్తూనే ఉంటుంది. అరేబియా సముద్రంలో ఐఎన్ఎస్ విక్రాంత్, సరిహద్దుల్లో S-400లు, స్వదేశీ ఆకాశ క్షిపణులు. ఇలా ఒక్కటేంటి, 4 రోజుల యుద్ధంలో పాకిస్తాన్ భారత ప్రతి వెపన్ వణికించింది. అందుకే మీతో పోరాటం మా వల్ల కాదు మహాప్రభు అంటూ కాళ్ళబేరానికొచ్చింది పాకిస్తాన్. టార్గెట్ రీచ్ అయ్యామన్న ఉద్దేశంతో కాల్పుల విరమణకు భారత్ కూడా ఓకే చెప్పింది. ఎంత జరిగిన తర్వాత మరే దేశమైనా అయితే ఇండియా ముందు తొడగొట్టే ధైర్యం చెయ్యదు. ఓటముల నుంచి గుణపాఠం నేర్చుకోలేని పాకిస్తాన్ మాత్రం పనిగట్టుకుని ఇండియాను రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తోంది. ట్రంప్ అండ చూసుకుని నోటికొచ్చింది పేలుతోంది. తాజాగా మళ్లీ అదే చేసింది. ఈసారి భారత్ ఆఫ్ఘనిస్తాన్తో ఒకేసారి యుద్ధం చేస్తామంటూ రెచ్చిపోయింది.
नहीं, बिल्कुल इसको आप रूल आउट नहीं कर सकते, बिल्कुल इसकी ये पॉसिबिलिटी है। लेकिन हम जब भारत के साथ हमारा ये इनकाउंटर हुआ आज से कुछ महीने पहले, बुनियान मरसूस जो हुआ है, तो हम अफ़गानिस्तान के बॉर्डर से तो वहाँ पे फ़ौज लेके नहीं गए हुए थे। नहीं, स्ट्रेटजी इसकी है, पब्लिकली तो इस वक्त नहीं उसको हम डिस्कस करते, लेकिन we are prepared for any eventuality in this regard.
We are prepared for that. There is absolutely no doubt about it. किसी को भी नहीं होना चाहिए।
ఆఫ్ఘనిస్తాన్తో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న వేళ భారత్తో కూడా సరిహద్దు ఉద్రిక్తతలు తీవ్రమైతే ఎలా అన్న ప్రశ్నకు పాక్ డిఫెన్స్ మినిస్టర్ ఇచ్చిన సమాధానం ఇది. ఆఫ్ఘన్తో పాటు భారత్తో యుద్ధం చేయాల్సిన పరిస్థితుల్ని కొట్టిపారేయలేం అన్నాడు. ద్విముఖ యుద్ధానికి పాకిస్తాన్ సిద్ధంగా ఉందని పేర్కొన్నాడు. అందుకు తమ వద్ద వ్యూహాలు కూడా ఉన్నాయని, వాటి గురించి తాను చర్చించనని చెప్పాడు. అప్పుడే భారత్ గురించి నోరు పారేసుకున్నాడు. సరిహద్దుల వెంట భారత్ డర్టీ గేమ్స్ ఆడేందుకు అవకాశాలున్నాయంటూ రెచ్చిపోయాడు. దీనికి ముందు కూడా భారత్ను టార్గెట్ చేశాడు. పాక్పై దాడులు ప్రారంభమైనప్పుడు ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి ఢిల్లీలోనే ఉన్నారని, భారత ఆదేశాల మేరకే తమపై దాడులు జరిగాయని ఆరోపించాడు. వీటికి మోడీ ప్రభుత్వం కూడా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. ఇప్పుడు రెండు దేశాలతో ఒకేసారి యుద్ధం చేయడానికి తమ దగ్గర వ్యూహాలు ఉన్నాయని ప్రకటించి రెచ్చిపోయాడు. ఇలా రెచ్చిపోవడానికి రీజన్ మోడీ సర్కార్ చేసిన సంచలన ప్రకటనే.
We are closely monitoring the situation. Three things are clear. One, that Pakistan hosts terrorist organizations and sponsors terrorist activities. Two, it is an old practice of Pakistan to blame its neighbors for its own internal failures. And three, Pakistan is infuriated with Afghanistan exercising sovereignty over its own territories. India remains fully committed to the sovereignty, territorial integrity, and independence of Afghanistan.
తాలిబన్ల దాడుల్ని అడ్డుకోలేక భారత్పై పడి ఏడుస్తున్న పాకిస్తాన్కు రణధీర్ జైస్వాల్ ఇచ్చిన మరో షాకే ఈ ప్రకటన. ఆఫ్ఘన్ సార్వభౌమాధికారం, ప్రాదేశిక సమగ్రత, స్వాతంత్ర్యాలకు తాము పూర్తి మద్దతునిస్తున్నట్టు విదేశీ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధి తెలిపారు. కాబూల్లో 2022 జూన్ నుంచి కొనసాగుతున్న భారత టెక్నికల్ మిషన్ త్వరలో రాయబార కార్యాలయంగా మారుతుందని ప్రకటించారు. అప్పుడే మూడు అంశాలను ప్రస్తావించారు. పాకిస్తాన్ ఉగ్ర సంస్థలకు ఆతిథ్యమిచ్చి వారి కార్యకలాపాలను ప్రోత్సహిస్తోందని గుర్తు చేశారు. తన అంతర్గత వైఫల్యాలకు పొరుగువారిని నిందించడం ఆ దేశానికున్న చెడ్డ అలవాటని స్పష్టం చేశారు. ఆఫ్ఘన్ తన సొంత భూభాగాలపై సార్వభౌమత్వాన్ని చలాయించడం పాక్కు కోపం తెప్పిస్తోందని వివరించారు. ఈ క్రమంలోనే ఆఫ్ఘన్ సార్వభౌమాధికారం, ప్రాదేశిక సమగ్రత, స్వాతంత్ర్యాలకు భారత్ పూర్తి మద్దతునిస్తున్నట్టు స్పష్టం చేశారు. ఈ ప్రకటన చేసిన కొన్ని గంటల తర్వాత రెండు దేశాలతో ఒకేసారి యుద్ధం చేయడానికి సిద్ధమంటూ రెచ్చిపోయాడు ఖ్వాజా ఆసిఫ్. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్తో యుద్ధంలోకి భారత్ కూడా ఎంటర్ అవుతుందన్న ఆందోళన ఆ దేశ పాలకులను వణికిస్తోంది కాబట్టి. ఆ భయం వారం రోజుల క్రితమే మొదలైంది.
Excellency, we have a common commitment towards growth and prosperity. However, these are endangered by the shared threat of cross-border terrorism Both our nations face. We must coordinate efforts to combat terrorism in all its forms and manifestations. We appreciate your sensitivity towards India's security concerns. Your solidarity with us in the aftermath of the Pahalgam terrorist attack was noteworthy. India is fully committed to the sovereignty, territorial integrity, and independence of Afghanistan. Closer cooperation between us contributes to your national development as well as regional stability.
Taliban విదేశాంగ మంత్రి సమక్షంలో పాక్ ప్రభుత్వం సైన్యం పునాదులు కదిలిపోయేలా జైశంకర్ చేసిన ప్రకటన ఇదే. ఆఫ్ఘన్ను పొరుగు దేశంగా పేర్కొంటూ రెండు దేశాలు ఎదుర్కొంటున్న సీమాంతర ఉగ్రవాదాన్ని ఉమ్మడిగా ఎదుర్కొంటామన్నారు. సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న కొన్ని దేశాలకు త్వరలోనే తగిన బుద్ధి చెబుతామని పాకిస్తాన్కు డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. అలాగే ఆఫ్ఘనిస్తాన్ స్థిరత్వానికి ఇండియా దీర్ఘకాలంగా మద్దతునిస్తుందని జైశంకర్ హామీ ఇచ్చారు. ఆఫ్ఘనిస్తాన్ సార్వభౌమాధికారం, ప్రాదేశిక సమగ్రతతో పాటు ఆ దేశ స్వాతంత్ర్యానికి తాము పూర్తిగా కట్టుబడి ఉన్నామని పేర్కొన్నారు. సింపుల్గా చెప్పాలంటే భారత్ ఆఫ్ఘన్లో ఏ దేశంలో ఉగ్రదాడి జరిగినా ఇరు దేశాలు కలిసి పాక్ కథ ముగిస్తాయని సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. అప్పుడే పాకిస్తాన్ వెన్నులో వణుకు మొదలైంది. ఇప్పుడు తాలిబన్లతో తీవ్ర ఉద్రిక్తతల వేళ మరోసారి ఆఫ్ఘన్కు మద్దతు ప్రకటించడం ఉగ్రదేశాన్ని వణికిస్తోంది. ఈ క్రమంలోనే సరిహద్దులో భారత్ డర్టీ గేమ్స్ ఆడుతోందని ఆరోపిస్తూ ఇండియా ఆఫ్ఘన్తో ఒకేసారి యుద్ధం చేస్తామంటూ రెచ్చిపోతున్నారు ఆ దేశ పాలకులు. కానీ పాకిస్తాన్కు నిజంగా అంత సీన్ ఉందా అంటే అది అర్థం లేని ప్రశ్నే అవుతుంది. భారత్ ఆఫ్ఘనిస్తాన్ రూపంలో ఆల్రెడీ రెండు వైపులా ఒత్తిడి ఏర్పడింది. పాకిస్తాన్కు తూర్పు ఆగ్నేయ దిశలో భారత్ సరిహద్దు ప్రాంతం ఉంది. జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్తో పాకిస్తాన్ సరిహద్దును పంచుకుంటుంది. దీని పొడవు సుమారు 3323 కిలోమీటర్లు. ఇక పాకిస్తాన్కు పశ్చిమ వాయవ్య దిశలో ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు ఉంది. దీనినే డ్యూరాండ్ లైన్గా పిలుస్తారు. దీని పొడవు సుమారు 2670 కిలోమీటర్లు. ఈ సరిహద్దు ఖైబర్ పఖ్తుంఖ్వా, బలూచిస్తాన్ ప్రాంతాల్లో ఉంది. వివరంగా చెప్పాలంటే భారత్ ఆఫ్ఘనిస్తాన్తో సుమారుగా 6000 కిలోమీటర్ల మేర సరిహద్దును పంచుకుంటోంది. ఈ రెండు దేశాలతో ఒకేసారి దాడి చేయడమాట దేవుడెరుగు. ఇంత సుదీర్ఘ సరిహద్దు ప్రాంతంలో సైనికుల్ని మోహరించడమే అత్యంత కష్టమైన పని. పైగా వేర్పాటువాదం పెచ్చుమీరిన ఈ సమయంలో రెండు దేశాలతో యుద్ధం చేయడం ఇంపాసిబుల్. ఆఫ్ఘన్కు తోడుగా భారత రంగంలోకి దిగితే ఒక్కరోజు కూడా పాకిస్తాన్ యుద్ధం చేయలేదు. ఇది తెలుసు కాబట్టే తమ వ్యూహాలు తమకున్నాయని రెండు దేశాలతో ఒకేసారి యుద్ధం చేస్తామంటూ మేకపోతు గాంభీర్యం ప్రదర్శించే ప్రయత్నాలు చేస్తున్నారు. రియాలిటీ కూడా పాకిస్తాన్ లీడర్లది మేకపోతు గాంభీర్యమని చెబుతోంది.
తాలిబన్ల చేతిలో ఆల్రెడీ ఘోరంగా ఓడింది పాకిస్తాన్. తాలిబన్లు చాలా చోట పాకిస్తాన్ సైనికుల ప్యాంట్లు వేలాడదీసి సంబరాలు జరుపుకుంటున్నారు. పాకిస్తాన్ యుద్ధ ట్యాంకులు సహా చాలా ఆయుధాలను తమ వెంట తరలించుకుపోయారు. తాలిబన్లకు చిక్కి ప్రాణభిక్ష పెట్టమని వేడుకుంటున్న దృశ్యాలు సోషల్ మీడియాలో ఇప్పటికీ వైరల్ అవుతూనే ఉన్నాయి. ఖతార్, సౌదీ కనుక తాలిబన్లతో చర్చలు జరిపి ఉండకపోయుంటే పాకిస్తాన్ దారుణమైన పరిస్థితుల్లో ఉండేది. వీటన్నింటినీ కప్పిపుచ్చుకోవడానికి ఆఫ్ఘన్తో యుద్ధంలో గెలిచేశామని, అవసరమైతే భారత్ ఆఫ్ఘన్తోనూ ఒకేసారి యుద్ధం చేయగలమంటూ రెచ్చిపోతోంది. పాకిస్తాన్ ఇలాగే నోరు జారితే దాని ఆరోపణలనే నిజం చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. operation sindoor ను ఎక్కడ ఆపారో అక్కడే మొదలుపెట్టే పరిస్థితులు వస్తాయి. అప్పుడు వరల్డ్ మ్యాప్లో పాక్ అనే దేశమే కనిపించకపోవచ్చు.